నలభై రూపాయలకి శారీ దొరుకుతుంది, యాభై రూపాయలకి శారీ దొరుకుతుంది, ముప్పై రూపాయలకి శారీ దొరుకుతుందని ఇలా తక్కువ ప్రైస్ లో మీకు శారీస్ వీడియోస్ లో చూపిస్తున్నారు. బట్ మన వరోడా ఫ్యాషన్ లో అలా అస్సలు కాదండి. మన వరోడా ఫ్యాషన్ లో మీకు వీడియో కాల్లో ఏది చూపించామో, వీడియోస్ లో ఏది చూపించామో అదే మీకు చూపిస్తామండి. మన వరోడా ఫ్యాషన్ లో అయితే డోలా సిల్క్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అవుతుందండి, జస్ట్ వన్ ఫిఫ్టీ. చూడండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా అవైలబుల్ గా మన దగ్గర ఉన్నాయి. మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా, ఎలాంటి కలర్ కావాలన్నా మన వరోడా ఫ్యాషన్ లో మాత్రం మీకు దొరుకుతుంది. మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా, ఎలా ఏం కావాలన్నా కింద నెంబర్ ఉంటుంది కానీ నెంబర్కి కాల్ చేయండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మన దగ్గర ఎలాంటి రకమైన ఫెసిలిటీస్ కావాలన్నా మీకు మన వరోడా ఫ్యాషన్ లో దొరుకుతుంది. లేడీస్ ఇంట్లో కూర్చొని ఒక ఫైవ్ థౌసండ్ తో బిజినెస్ చేయాలనుకుంటున్నారా? అలాంటి వాళ్ళ కోసం మన వరోడా ఫ్యాషన్ బెస్ట్ ఆప్షన్ ఇస్తుందండి. ఇంకా చూసుకుంటే మన వరోడా ఫ్యాషన్ లో డైలీ వేర్ కానీ, పట్టు కానీ, ఫ్యాన్సీ కానీ, ఎలాంటి శారీస్ కావాలంటే అలాంటి శారీస్ అండి మన వరోడా ఫ్యాషన్ లో మీకు దొరుకుతుంది. Twenty five percent money pay చేయాలి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనీ మీకు సిఓడి ఆప్షన్ కావాలన్నా కూడా దొరుకుతుంది. చూడండి, ఇప్పుడు ఈ మధ్య కాలంలో డోలా సిల్క్ చాలా అంటే చాలా ఫేమస్ అవుతుంది. మనకి ఇలా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మంచిగా చిన్న చిన్న బుట్టీస్తోని బ్లౌజ్ కూడా వస్తుందండి. వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. హెల్దీగా ఉన్న ఉమెన్స్ కూడా బాగుంటది. ఇందులో కలర్స్ అన్ని కాంట్రాస్ట్ వస్తాయండి. హెల్దీగా ఉన్న ఉమెన్స్ కూడా మనకి చాలా అంటే చాలా సెట్ అవుతాయి. ఈ మధ్య కాలంలో చాలా ఫేమస్ అవుతున్నాయి డోలా సిల్క్. అందుకనే మీకు ఇందులో చాలా అంటే చాలా వెరైటీస్ తీసుకొచ్చాను. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏది చూసుకుంటే అది. మేడం మేము ఇంట్లో కూర్చొని శారీస్ ఆర్డర్ చేయాలి అనుకుంటున్నారా? స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, నెంబర్కి కాల్ చేయండి. మీకు ఆఫ్లైన్ అయినా కానీ ఆన్లైన్ అయినా కానీ ఎలాంటి ఆప్షన్ కావాలంటే అలాంటి ఆప్షన్. ఇంట్లో కూర్చొని లేడీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అలాంటి వాళ్ళ కోసం మన వరోడా ఫ్యాషన్ బెస్ట్ ఆప్షన్ ఇస్తుందండి. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.